Ready ఉన్నారా? Are you ready? Yes. 3, 2, 1.
So once again, good morning.
Okay.
Hello friends, good morning. Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. I'm very happy today. ఈరోజు చాలా చాలా సంతోషం ఉన్నది. ఎందుకంటే గతంలో మా మిత్రుడు చాలా సంవత్సరాల నుంచి గతంలో ఎక్స్ నెట్వర్క్ లో పనిచేస్తున్నాము, కానీ ఎక్కడ ఏ సక్సెస్ తీసుకోలేకపోయాము. కానీ ఈ వెస్టీజ్ అనే ఆపర్చునిటీని నా ఫ్రెండ్ తోనే షేర్ చేసుకున్నాను, ఫ్రెండ్స్ తో. సో వాళ్ళు ఆ రోజు కొన్ని రోజులు నమ్మలేదు. ఆ తర్వాత ఈ ఆపర్చునిటీని 2-2.5 ఇయర్స్ తర్వాత ఈ ఆపర్చునిటీని చూసి నమ్మి ఈ ఆపర్చునిటీ తీసుకున్న వ్యక్తి మా గ్రేట్ లీడర్ దేవా గారు. సో డ్యాన్స్ మాస్టర్ స్కూల్లో, దాంతో పాటుగా కొరియోగ్రఫర్ అయినా, సో చేసుకుంటూ పార్ట్ టైం గా ఈ ఆపర్చునిటీ తీసుకున్నారు. సో కరెక్ట్ గా ఈ రోజు ఒక 9 నెలలు కావస్తున్నది. ఇక్కడ చేసిందంటూ ఏం లేదు మిత్రులారా. కిరాణా షాప్ లో వాడేదైతే సబ్బులు, షాంపూలు, పేస్ట్ మనం వాడక తప్పేం లేదు. సో ఆ వస్తువులని మీరు కిరాణా షాప్ లో ఆపడం జరిగింది, వెస్టీజ్ ఉత్పత్తులను వాడడం జరిగింది. సరిగ్గా 9 నెలల కాలంలో ఈ రోజు వాళ్ళ వెనకాల ఉన్న ఒక లగ్జరీ కార్ వాళ్ళ ఇంటి ముందు ఉండబోతుంది, ఈ great Vestige and winning team combination. So ఇదే అవకాశం మీ దగ్గర కూడా ఉంది. ఎవరైతే వీడియో మీకు పంపిస్తున్నారో వారి దగ్గర కూర్చోండి, ఒకటికి 10 సార్లు ఆలోచన చేయండి. సో కానీ ఒక అడుగు ముందుకేసి చూడండి, మన జీవితంలో కూడా మనం ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానం వైపు అడుగులు వేయచ్చు. సో మేము అదే చేయగలిగినాం, ఈ రోజు ఇక్కడ నిల్చోగలిగినాం. ఇదే అవకాశం మీ దగ్గర కూడా ఉంది. So once again heartly congratulation Deva గారు అండ్ మేడం. సో చాలా చాలా సంతోషం. సో మీరందరూ కూడా చాలా తొందరగా కార్లు పర్చేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all best. Thank you very much. Thank you.